హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో అయితే ఎవరికైతే మొక్కలంటే బాగా ఇష్టమో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ ఒక nursery కంప్లీట్ వీడియో తీశాను అనమాట. ఇకైతే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొన్న మేము గుడి దగ్గరికి వెళ్ళామని చెప్పాం కదా, వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి. దగ్గరలో nursery ఉందంటే చూద్దామని వెళ్తూ ఉన్నాం. కింద నుంచి వ్యూ, కొండ వ్యూ అలా ఉంది. కొంచెం దూరం నడవాలన్నమాట. దూరం అంటే పెద్ద దూరం ఏమి అనిపించలేదు. అప్పుడే లంచ్ తిన్నాం కదా, కాస్త నడుచుకుంటూ వెళ్తున్నాం. అది దారి, అక్కడ అటుకు ఇటుకు అన్నీ కూడా టేకు చెట్లు అన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ మేము వెళ్ళేది మహాలక్ష్మి వెజిటేబుల్ నర్సరీస్. ఈ nursery ని మేము కొండ మీద ఉన్నప్పుడు చూసామన్నమాట. కిందకి అక్కడ ఏదో nursery చెట్లు పెంచుతున్నారు, కిందకి వెళ్ళినప్పుడు చూద్దాం అనుకొని ఇంకైతే దగ్గరికి వచ్చాము. వాళ్ళు రాణిస్తారో రానివ్వరో అనుకున్నాం, కానీ అసలు ఏమనలేదన్నమాట. ఇంకా స్టార్టింగ్ నుంచి మొక్కలు చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ చిన్న చిన్నవి చామంతులు అంటే ఆల్రెడీ కొనుక్కొని వెళ్ళిపోయి ఉంటారు. ఇంకా మిగతావి కొన్ని అయితే అక్కడ ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఇలాంటి nursery కి ఒకటి వెళ్ళడము. కాబట్టి నచ్చి సరే వీడియో తీద్దాము, మిగతా వ్యూవర్స్ అందరూ కూడా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చూస్తారని వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఇక్కడైతే వాము చెట్టు ఉంది చూసారా. ఆ వాము ఆకులతోటి మనం బజ్జీలు వేసుకున్నా కానీ చాలా బాగుంటాయి. ఇంకా చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి, కానీ వాటి పేర్లు కూడా కొన్ని నాకు తెలియదు. అక్కడ కనిపించేది బ్లాక్ బ్యాగ్లో అది రణపాలాకు అనమాట. ఆకుకి చివర కోపులు కోపులు గనుపులుగా ఉంటాయి కదా, ఆ గనుపులు నేలకు తగిలిన గురించి దాని నుంచి కూడా చిన్న చిన్న పిలకలు అనేవి వస్తాయి. ఇది వామాకు. ఇట్లాగా కొన్ని అయితే చూడగానే అర్థమవుతున్నాయి ఏం చెట్లు, కొన్ని ఏమో అర్థం అవ్వట్లేదు. ఇంక ఇక్కడ అన్నీ కూడా చిన్న చిన్నవి ఆ ప్యాకెట్లో మట్టి పోసి పెట్టారు. కొన్నేమో మొక్కలు ఉన్నాయి, కొన్నేమో అప్పుడే వస్తున్నాయి, కొన్నేమో ఖాళీగా ఉన్నాయి, అదంతా ఉందన్నమాట. ఇక్కడ ఒక ఆవిడైతే టమాటా విత్తనాలు వేస్తుంది. ఆవిడతో మాట్లాడదాం రండి ఒకసారి.
చేస్తారండి.
ఆంటీ చెప్పిద్ది,
అంటే ఎలా చేస్తారు చెప్పండి మీరు? మిమ్మల్ని ప్రపంచవ్యాప్తంగా చూసేటట్టు చేస్తా.
వేస్తా చూడు, వేస్తా చూడు.
ఈ వీటిని ఏమంటారు, ఈ నల్లగా ఉన్న వాటిని? ఆ గట్ ట్రేలు.
ట్రైలు ట్రైలు
ఓకే, ట్రేలు. ట్రేలో మట్టేసావా? మట్టేసి
ఎరువు ఎరువు కుక్క పుచ్చుని అవి విత్తనాలు
అవి నీ చేతిలో ఏంటి? టమాటా విత్తనాలా? ఓకే. ఎన్ని రోజులకి వస్తాయి అవి?
నాలుగు రోజులకు వచ్చాము.
నాలుగు రోజులకే మొక్కలు వస్తాయా? ఏరేరు పెడుతున్నావా? ఒకటి?
ఒక్కొక్కటి వేయాలి మరి.
ఆహా, ఓకే.
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి.
ఈ మట్టిలో ఇంకేమైనా కలిపారా మీరు?
మందు కలుపుతారు.
ఆహా, జాగ్రత్తగా ఏరేస్తున్నావు, కాస్ట్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వేయాలా?
ఇట్లా వేసి చూపి, ఇదిగో ఇట్లా మొత్తం వేసి.
రెండు వేసి బాగుండదు, ఒకటే వేయాలి.
ఒకటి లేదా రెండు,
ఉమ్.
ఒక్కొక్కటి వేస్తున్నావుగా జాగ్రత్తగా.
ఒక్కొక్కటేనమ్మా, రెండోది పడ్డ తీయాల.
ఆహా, అక్కడ ఒకటి పడింది చూడు, ఇక్కడ పడింది.
ఉమ్.
రెండు అంటే మరి రాదా?
ఉమ్. అంటే వచ్చుద్ది కానీ బలం తక్కువ, ఒక్కటానికి బలము.
ఇవి ఆల్రెడీ వేసా విత్తనాలు దీంట్లో?
ఆహాహా, లేవు.
దీంట్లో వేసినట్టుంది.
అవి ఊరకాయలకి ఈటర్లు వేసింది.
ఇప్పుడే రెడీ చేస్తున్నట్టుంది దాన్ని.
ఉమ్.
అది బూడ్చింది అది.
ఇదిగో అది వేసింది.
ఆల్రెడీ వేసిందా?
ఉమ్.
ఏ ఊరు మీది?
చూడ చూడ చూడ
ఎప్పటి నుంచి చేస్తున్నావు ఇది నువ్వు?
చేతం ఏట చేసేది. అంటే ఇప్పుడు మిరగాయలు వస్తాయి కదా, ఇది అయిపోయిన దాకా ఈ నెల ఇంక రెండు నెలలు పడుతుంది. జడ శివరాత్రి దాకా పడుద్ది, అవతల మూడు నెలలు ఉన్నది.
ఇదేం టమాటాదా?
మళ్ళీ మిరగాయలు బరగాయలు అయిపోయినాక మళ్ళీ మొదలు పెడతాం.
ఏమేమి నార్లు వేస్తారు ఇక్కడ?
కూరగాయలు, వంకాయలు, టమాటా, క్యాబేజీ, కాలీఫ్లవర్, పూల చెట్లు అన్నీ.
పూల చెట్లు,
అంకిరెడ్డి వానరం ఆయన ఆయన మనం కూలి వాళ్ళం మేము.
అంకిరెడ్డా?
ఇరవై మంది ఉంటారు ఎప్పుడు ఆయన కింద.
పూల మొక్కలు కావాలన్నా కానీ ఒకటి అరిస్తారా?
ఆ, డబ్బులకేనమ్మా ఇస్తారు.
డబ్బులకే అదే.
ఆ, ఇస్తారు ఇస్తారు. కావాలి ఆ, అందరం కూలికే ఇరవై మంది దాకా ఉంటాం ఆయన కింద.
కూలీ అంటే కూలీకేనా నువ్వు చేసేది? ఎంత ఎంత?
మూడు వందల యాభై డైలీ పని ఉంటుంది ఆ, కూర్చొని తిరిగేది అన్నీ ఉంటాయమ్మా.
ఉహు. కూర్చొని ఇట్లా చేయటమే పని. అదేలే.
ఇవన్నీ అక్కడ పెట్టుకొని.
ఉహు.
అక్కడ ఆంటీ చెప్పింది విన్నారుగా. తనైతే ఆ ట్రేస్ అన్నిట్లో కూడా ఆ కెమికల్స్ కలిపిన ఫెర్టిలైజర్స్ కలిపినటువంటి మట్టిని తీసుకొని దాంట్లో ఏ విత్తనాలు అయితే అవి కావాల్సినవి వేస్తే ఒక ఫోర్ డేస్లోనే మొలకలు వచ్చేస్తాయి అంటే. ఇదిగోండి, ఇవి ఆల్రెడీ ఆ ట్రేలో మొలకలు వచ్చినాయి, ఆ మొక్కలు కనిపిస్తున్నాయి కదా. వాటిని ఎవరికి కావాలంటే వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇక్కడ ఇంకా చాలా రకాలు ఉన్నాయి చూడండి, వరుసగా చూస్తుంటే చాలా అందంగా ఉంది. టమాటా, ఇవి టమాటా చెట్లు కనిపించేవి. తర్వాత వంగ మొక్కలు ఉన్నాయి. నెక్స్ట్ బెండకాయలు, బెండకాయలు కనిపించలేదులే కానీ వీటిల్లో పక్క సైడ్ ఉన్నట్టున్నాయి. తర్వాత క్యాబేజీలో ఒక మూడు నాలుగు వెరైటీలు, పర్పుల్ కలర్ క్యాబేజీ, వైట్ది, గ్రీన్ అలాంటివి కొన్ని ఉన్నాయి. ఇంకా కొన్ని ఏమో కనకాంబరాల మొక్కలు ఉన్నాయి ఒకవైపు చూసాము. ఇంకా టమాటా నారు, వంగ నారు, మిరప నారు, మిరపకాయల్లో కూడా ఒక రెండు మూడు వెరైటీలు ఉంటాయి కదా, అవి కూడా ఉండి ఉంటాయి. కాకపోతే చిన్న చిన్న మొక్కలుగా ఉండేసరికి కొన్ని అయితే కనుక్కోలేకపోతున్నాం, కొన్ని ఏమో ఈజీగా అర్థమవుతున్నాయి. వంగ మొక్కలు కానివ్వండి, టమాటాలు, మిరప అవి చూడగానే ఈజీగా అర్థమైపోయాయి మాకైతే. ఇంకా చాలా రకాల ఇక్కడ nursery లో చాలా రకాల అయితే పెంచుతున్నారు రైతులకు ఎవరికైతే.
కనకాంబరాలు అవి అయ్యి ఏ తోటకూర లేదు.
ఆహా, ఈలే అల్లయ్యి అదే అవే వంగలే.
వంగలు, టమాటా, క్యాలీఫ్లవర్, క్యాబేజీ.
ఇవన్నీ రైతులు ఆల్రెడీ ఆర్డర్ ఇస్తారా మీకు పొలంలో వేసుకునే వాళ్ళు? అటే
ఎత్తపోతుంటారు, ఆర్డరే లేదు. వస్తుంటే ఎత్తపోతుంటారు.
ముందుగా ఆర్డర్ చేయటం ఏమి ఉండదంట. రైతులు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ పొలంలో వేసుకోవడానికి ఏవి కావాలో ఆ మొక్కల సైజును కానివ్వండి, లేకపోతే ఎంతవరకు పెరిగాయి, అవి ఎంత హెల్తీగా ఉన్నాయి అవి చూసి వాటిని బట్టి అయితే తీసుకెళ్తారంటే. ఇటువైపు అయితే ఇవి కనిపించేవి కనకాంబరాలు నారని చెప్పారు. ఇంకైతే ఆ ఫామ్ అంతా క్లియర్ చేసుకున్న తర్వాత చూసేసాం బాగా తిరిగి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా బయటకు వస్తే ఇక్కడ అరటి చెట్టు, అరటి చెట్టు గెల. ఇక్కడ ఇవి నాకు తెలిసి ఇవి నేను ఖర్జూరం చెట్లు అనుకున్నాను. ఏ చెట్లు మీరైతే కామెంట్ చేయండి. తర్వాత అక్కడ కొన్ని ఏమో క్యాక్టస్, మనకి డిజర్ట్ ప్లాంట్స్ లాంటివి అక్కడ కొన్ని పెట్టారు. తర్వాత ఇక్కడ ఈ బంతి పూల తోట చూసారా ఎంత అందంగా ఉందో, చూడముచ్చటగా ఉందన్నమాట. ఎల్లో కలర్వి అలాగే రెడ్ కలర్వి రెండు ఉన్నాయి. ఇక్కడ మా వాళ్ళందరూ అయితే మా ఫ్రెండ్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ తోటను చూసి. దీంట్లో రీల్స్, ఫొటోస్, వీడియోస్ అన్నీ అయితే ఫుల్గా తీసుకున్నాము. ఆ అంకిరెడ్డి గారు అయితే ఎవరైతే ఉన్నారో అతనికి మేము చాలా thanks చెప్పాలి. ఎందుకు అంటే ఆ nursery లో కానివ్వండి, ఈ తోటలోకి వెళ్తున్నప్పుడు కానీ ఒక చిన్న మాట కూడా అనలేదు, మీరు రావద్దు, లేకపోతే కొంతమంది అయితే తోట పాడు చేస్తారు, లేకపోతే పూలు కోసుకెళ్తారని రానివ్వరు అనమాట. కానీ అతను మాత్రం మమ్మల్ని ఏమనలేదు అనమాట. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇక్కడ బయట నేచర్లో కొంత టైం అనేది స్పెండ్ చేయటం చాలా హ్యాపీగా అనిపించింది మా అందరికీ కూడా. మెయిన్లీ ఎక్స్పెషల్లీ ఈ బంతిపూల తోట ప్లస్ ఆ nursery కూడా చూడడానికి చాలా అందంగా అనిపించింది. ఇదండి కంప్లీట్ వీడియో nursery గురించి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.